ఈరోజు తమిళనాడు ప్రాంతంలో ఈరోడ్ పక్కన గోబిశెట్టిపాలెంలో మేము ఉన్నటువంటి సందర్భం. ఇక్కడ మా పొలిటికల్ క్లాసెస్ అవుతున్నాయి. ఇదే నేపథ్యంలో ఇక్కడ ఈ ప్రాంతం యొక్క సందర్శనలో భాగంగా అసలు మీరు ఒక్కసారి చూస్తే ప్రకృతి ఎంత అందంగా ఉన్నదో, ఇక్కడ తోటలు ఎంత బాగున్నాయో, పైన మీరు ఆ గుట్టలు చూస్తుంటే ఆ గుట్టల పై నుంచి పొగ వస్తున్నటువంటి సందర్భం చూడాల్సిన అవసరం ఉన్నది నిజంగా. ఎందుకంటే మనమంతా మనిషి ప్రకృతి నుంచి వచ్చిండు కాబట్టి ఇప్పుడు ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్న క్రమంలో మేము రాజకీయ శిక్షణ తరగతులకు వచ్చిన ప్రకృతి మీద ఉన్నటువంటి మా ప్రేమ యొక్క విలువను పరిచయం చేయడం కోసం ఈ సందర్భాన్ని మేము వాడుకునే ప్రయత్నం చేస్తాము. కాబట్టి మీరు ఒక్కసారి చూడండి, అక్కడ కొబ్బరి తోటలు, తమ్ముడు అటు పెట్టిన అటు కొబ్బరి తోటలు, అదేవిధంగా మంచి ఆ గుట్టలు. అంటే మనిషి యొక్క జీవన విధి ఆది మానవం నుంచి హోమోసేపియన్ వరకు మనిషి యొక్క పరిణామము ఎంత అద్భుతంగా ఉందో అనడానికి మనిషి నాగరికతకు వచ్చిన సందర్భంలో ఒక అద్భుతమైనటువంటి విహంగ వీక్షణలాగా బ్రహ్మంలాగా ఉన్నది. మేము చాలా పెద్ద ఫోర్లో ఉన్నాము. అదే క్రమంలో అక్కడ మీరు అన్నీ చూడొచ్చు. అగో అటు అటు పెడతాం అక్కడ, అదేవిధంగా అక్కడ టెంపుల్స్ అవి ఇవి. అసలు తమిళనాడు ప్రాంతంలో ఈ ప్రాంతం ఒక అద్భుతమైనటువంటి మెమొరబుల్గా మిగిలిపోయేటువంటి సందర్భం. పాపం రాని వాళ్ళు మిస్ అయినటువంటి అంశం. ఎందుకంటే రాజకీయ శిక్షణ తరగతులు అంటే సమాజంలో సమస్యల మీద మాట్లాడము, ప్రశ్నించే నైజాన్ని ఏర్పాటు చేసుకోవడంలో భాగంగా ఇటువంటి పర్యాటక ప్రాంతాలు ఉన్నటువంటి సందర్భంలో ఇవన్నీ కూడా ఆస్వాదించేటువంటి ప్రయత్నం. కాబట్టి మనం అందరం ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రజల కోసం మాట్లాడదాం, ప్రజా సమస్యలే మన సమస్యలుగా భావించి అనేక పేద వర్గాలకు మనం న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తామని ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.